హాయ్ అండి, నేను మీ Tailor Annaya. ఈరోజు వచ్చేసి సింపుల్ ఈజీ మెథడ్తోని మనం బ్లౌజ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది చూద్దాం. ఈ బ్లౌజ్ వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి స్టిచ్చింగ్ చేయడము. అది ఎందుకంటే ఫ్రంట్ వచ్చేసి చాలా సింపుల్ మోడల్ షేప్ వచ్చేలాగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. చూడండి ఒకసారి. ఇప్పుడు నేను హ్యాండ్స్ అనేది తీసుకున్నాను. హ్యాండ్స్కి లోడింగ్ చేసుకుంటున్నాను. పైపింగ్ అనేది డైరెక్ట్ పైనుంచి కాకుండా ఇన్సైడ్ వెళ్ళేలాగా వేసుకుంటున్నాను. ఆ విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి పైపింగ్ కనపడకుండా లోడింగ్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నేను సైడు నుంచి మొత్తం జాయింట్ అనేది లైనింగ్కు వేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు కూడా కటింగ్ అనేది చేసుకుంటున్నాను. ముందుగా కొత్త వారైతే ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా సరే మీరు చూస్తున్నారు కదా, చూసినప్పుడు ఒక లైక్ బటన్ అనేది చేస్తే నాకు సపోర్ట్ ఉంటుందండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను రోజుకో వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మీరు ఖచ్చితంగా ఒక లైక్ షేర్ అనేది చేస్తారని అనుకుంటున్నాను. మనం హ్యాండ్స్ అనేది రెడీ చేసుకున్నాము. బ్యాక్ పార్ట్ కూడా లైనింగ్ అనేది లైనింగ్కి అటాచ్ చేసుకోవాలి. ఏ విధంగా వేసుకోవాలనేది ఈ వీడియోలో మీరు చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఏదైనా సరే మీరు స్కిప్ చేస్తే అర్థం కాదు. స్కిప్ చేయకుండా చూడండి. ఎలా కుట్టారో అనేది మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. అందుకని చెప్పేసి స్కిప్ చేయకుండా చూస్తారు, చూడండి. ఆ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కూడా మనం కటింగ్ అనేది చేసుకోవాలి. ఎక్కడ కూడా ఎక్స్ట్రా లేకుండా చూసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. బ్యాక్ డాట్ కూడా ఆ విధంగా మనం ఒక 1 ఇంచ్, 1 ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్తో మనం తీసుకోవాలి. ఉక్స్ పట్టి తాడు పట్టి ఇప్పుడు వేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి నేను ఉక్స్ పట్టి రెడీ చేసుకున్నాను. డబుల్ లేయర్ వేయాలి కంపల్సరీ. ఆ విధంగా డబుల్ లేయర్తోని ఉక్స్ పట్టి అనేది వేసుకున్నాను. తాడు పట్టి కూడా అదేనండి. ఆ విధంగా మనం డబుల్ లేయర్ అంటే ఒక మెయిన్ పీసు ఒక లైనింగ్ పీస్ తీసుకొని ఆ విధంగా రెడీ చేసుకోవాలి. ఒక 3 ఇంచులు వెడల్పుతోని ఆ విధంగా మనం స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కూడా మనం 2 స్టిచ్చింగ్లు అనేది వేసుకోవాలి. పైపింగ్ ఇంతకుముందు రెడీ చేసుకున్న పైపింగ్ సరిపోలేదు ఆ విధంగా, అందుకని చెప్పేసి నేను మళ్ళీ పైపింగ్ అనేది రెడీ చేసుకుంటున్నాను. సింగిల్ పాదంతో కాకుండా డబుల్ పాదంతో ఏ విధంగా రెడీ చేసుకున్నానో మీకు చూపించాను, చూడండి ఒకసారి. మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా ఆ విధంగా నీట్గా వస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఆ విధంగా మనం పైపింగ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఏమైనా క్లాత్ ఉంటే కటింగ్ అనేది చేసేయాలి. నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఎప్పుడు కూడా నేర్చుకునేటప్పుడే ఫినిషింగ్తో నేర్చుకోవాలి. లేదంటే మనం ఏదో కుట్టాము నేర్చుకున్నాము అన్నట్టుగా కాకుండా ఫినిషింగ్ చాలా ఇంపార్టెంట్ అండి. మీకు నేర్చుకునేటప్పుడే ఉంటుంది అది, తర్వాత ఫినిషింగ్ రమ్మన్నా రాదు. ఎందుకంటే మనం ఒకదానికి అలవాటు పడిపోతే ఆ విధంగానే మనం స్టిచ్చింగ్ చేస్తాం తప్ప ఫినిషింగ్ చేయమంటే చేయము. అందుకని ఎప్పుడు కూడా మనం వర్క్ నేర్చుకునేటప్పుడు ఫినిషింగ్ వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. చూడండి, నేను ప్రతి వీడియోలో కూడా ఖచ్చితంగా చెప్తున్నాను, ఫినిషింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది. ఫినిషింగ్తో నేర్చుకోండి. చూసారు కదా, ఆ విధంగా మనం లోడింగ్ అనేది చేసుకోవాలి. మనం మాటి మాటికి సింగిల్ పాదం డబుల్ పాదం మార్చుకునే అవసరం లేదు. ఓన్లీ డబుల్ పాదంతోనే మనకి ఏదైతే మిషన్కున్న పాదం ఉంటుందో ఆ పాదంతోనే మనం స్టిచ్చింగ్ అనేది పైపింగ్ వేసుకోవచ్చు. ఆ విధంగా నీట్గా వస్తుంది. మిషన్లో చిన్న సెట్టింగ్ ఉంటుంది, ఆ సెట్టింగ్ అనేది చేసుకోండి. మీకు తెలియకపోతే నేను కూడా చెప్తాను, నాకు కామెంట్ చేయండి, నేను చెప్తాను ఎలా చేయాలనేది. ఆ విధంగా చిన్న లూజ్ రాకుండా టైట్గా వేసుకుంటే నెక్ రౌండ్ కూడా చాలా నీట్గా వస్తుంది. చూడండి ఎంత అందంగా ఉందనేది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇది చాలా డిఫరెంట్ అండి. ఎందుకంటే ఓన్లీ 3 డాట్స్తో రెడీ చేయొచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఈజీ మెథడ్ అని చెప్పేసి అన్నాను, ఈజీగా కుట్టొచ్చు అని చెప్పేసి. చాలా చాలా ఈజీగా ఈ బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయొచ్చండి. ఎందుకంటే షేప్ పట్టీలు ఉండవు, ప్రిన్స్ కట్ లాగా సైడ్ పీసులు జాయింట్ అవన్నీ ఏమి ఉండవు. డైరెక్ట్గా ఇటు 3 డాట్స్ అటు 3 డాట్స్ పట్టుకుంటే సరిపోతుంది. షేప్ అనేది ఎలా వచ్చింది అనేది చూడండి. నేను ఆల్రెడీ కస్టమర్కి డెలివరీ ఇచ్చాను, ఇప్పటి వరకు మనకి కంప్లైంట్ కూడా రాలేదు, చాలా బాగుంది. నేను ఇవి కూడా ఎక్కువ ఏమి కుట్టలేదు, జస్ట్ 3-4 కుట్టుంటాను, అంతకుమించి అయితే ఎక్కువ కుట్టలేదు. ఎందుకంటే రేరు ఇలాంటి బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయడం అనేది చాలా తక్కువ. అంటే మన తెలుగు వాళ్ళు అయితే ఇలా స్టిచ్చింగ్ చేయించుకోరు. మ్యాక్సిమం మనకు నేనున్న ఏరియాలో హిందీ వాళ్ళు ఎక్కువ ఉంటారు, అందుకని చెప్పేసి వాళ్ళ బ్లౌజ్ అనేది నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను. చూడండి, కస్టమర్కి సేమ్ టు సేమ్ కావాలన్నారు, చాలా నీట్గా ఉందని కూడా చెప్పారు, చాలా బాగా కుదిరిందండి, బాగుందని కూడా వాళ్ళు నాకు ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చారు.
ఈ విధంగా మనం ఒకసారి ట్రై చేయొచ్చు, బాగుందా లేదా అనేది కూడా మీకు తెలుస్తుంది. లేదనుకుంటే మీకు ఎప్పుడైనా కస్టమర్ ఇలాంటి బ్లౌజ్ కావాలి అన్నప్పుడు ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఎలా కటింగ్ చేయాలి అనేది నేను పూర్తిగా వీడియోలు, రెండు వీడియోలు కూడా అప్లోడ్ చేశాను, చూడండి. ఎప్పటికైనా సరే మనం ఒక షాప్ పెట్టుకుంటే ఖచ్చితంగా ప్రతి బ్లౌజ్ అనేది నేర్చుకోవాలి. ఒక బ్లౌజ్ వచ్చింది చాలు అని అనుకోకూడదు. ప్రతి బ్లౌజు ఎలా కుడుతున్నాము, ఎలా కటింగ్ చేస్తున్నాము అనేది తెలుసుకోవాలండి. ఆ విధంగా మనం తెలుసుకుంటేనే మంచి టైలరు అవ్వగలము. ఒక బ్లౌజ్ రెండు బ్లౌజులు నేర్చుకున్నంత మాత్రం టైలర్ అయిపోమండి. చూడండి ఏ విధంగా నేను స్టిచ్చింగ్ చేస్తున్నాను అనేది స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఆ విధంగా పైపింగ్ అనేది వేసుకోవాలి. అక్కడ ఎందుకు తిప్పాను అంటే చిన్న క్రాస్ ఉంటుంది కదా, క్రాస్ దగ్గర మనం అక్కడ షేప్ వచ్చేలాగా ఒక కుట్టు అనేది వేసాను. అక్కడ పైపింగ్ ఫ్రంట్ భాగానికి కూడా పైపింగ్ అనేది వేసుకున్నాను. చూడండి కటింగ్ అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. చూడండి అక్కడ మనకి ఎక్కడైతే క్రాస్ కటింగ్ ఉంటుందో అక్కడ చిన్న కటింగ్ అనేది చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా లోడింగ్ కూడా అలా నీట్గా వచ్చేలాగా ఒక పాదం వరుసతో ఉండేలాగా లోడింగ్ అనేది చేయాలి. చూడండి నేను చిన్న పైపింగ్ థ్రెడ్ అనేది లాగుతుంటే ఎంత నీట్గా వచ్చింది అనేది చూస్తున్నారు కదా, చూడండి. ఇప్పుడు షోల్డర్ జాయింట్ అనేది చేసుకుంటున్నాను. షోల్డర్ జాయింట్ దగ్గర ఖచ్చితంగా రెండు కుట్లు అనేది వేయాలి. రెండు కుట్లు కంపల్సరీ వేస్తేనే నీట్గా ఉంటుంది. ఒక కుట్టు చిరిగినా ఇంకో కుట్టు అనేది ఉంటుంది కాబట్టి రెండు కుట్లు వేయాలి. హ్యాండ్స్ కూడా అంతే, హ్యాండ్స్ ఎక్కిస్తున్నాను. హ్యాండ్స్ కూడా రెండు కుట్లు అనేది వేసుకొని జాయింట్ అనేది చేసుకోవాలి. పాదం వరుసతో ఖచ్చితంగా మనం ఒక పాదం లేదా ఒక హాఫ్ ఇంచు అని అనుకుంటే ఆ హాఫ్ ఇంచు కరెక్ట్గా మార్కింగ్ అనేది మార్జిన్ అనేది తీసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. ఆ విధంగా డబుల్ స్టిచ్చింగ్ వేసుకున్నాను. హ్యాండ్స్ అనేది కంప్లీట్ చేస్తాను. ఇప్పుడు సైడ్ స్టిచ్చింగ్ కూడా చేస్తున్నాను. సైడ్ వచ్చేసి మనకి చంకర ఉన్న దగ్గర ఉంటుంది కదా, అక్కడ ఖచ్చితంగా మనకి కలవాలండి. ఆ కుట్టు ఈ కుట్టు కలిపి జాయింట్ అనేది సెంటర్ జాయింట్ అనేది సరిగ్గా కలవాలండి. కలవకపోతే అప్ అండ్ డౌన్లో ఉంటుంది. అప్ అండ్ డౌన్లో ఉండకుండా నీట్గా కలిసేలాగా వేసుకోవాలి. అది కటింగ్ చేసేటప్పుడే ఉంటుందండి. కటింగ్ చేసినప్పుడే కలిపేసుకొని కటింగ్ చేయించుకోవాలి, చెయ్యాలి మనం. ఆ విధంగా స్ట్రేట్ లైన్ ఉండేలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకోండి.
ఘాట్ అనేది తక్కువగా ఉంది, అందుకని చెప్పేసి నేను ఘాటు కొంచెం పట్టాను, మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకున్నాను. చూడండి, మనకు చంక రౌండ్ కూడా ఒకవేళ ఎక్కువ తక్కువ ఉందా లేదా అనేది కూడా చెక్కింగ్ చేసుకుని ఆ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. చూడండి, బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. మీరు సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా మంచి మంచి వీడియోలు అనేది అప్లోడ్ చేస్తాను. బాయ్ అండి. నచ్చింది అనుకుంటున్నాను. ఒక లైక్ అనేది ఖచ్చితంగా చేయండి.